వార్తలకు తిరిగి స్వాగతం. తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్గా జార్ఖండ్ గవర్నర్ సీపీ రాధాకృష్ణన్ నియమితులయ్యారు. రేపు ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాలకు రాజ్భవన్లో గవర్నర్గా రాధాకృష్ణన్ ప్రమాణ స్వీకారం చేస్తారు. రాజ్భవన్లో నిరాడంబరంగా జరిగే ప్రమాణ స్వీకారోత్సవంలో రాధాకృష్ణన్తో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అలోక్ ఆరాధే ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ప్రస్తుతం ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారోత్సవం సమయానికి హైదరాబాద్ చేరుకుంటారని తెలుస్తోంది. మంత్రులు, ఉన్నతాధికారులకు ఇప్పటికే రాజ్భవన్ అధికారులు సమాచారం ఇచ్చారు. కాగా ఈ రాత్రికి రాంచీ నుంచి హైదరాబాద్కు సీపీ రాధాకృష్ణన్ చేరుకుంటారని రాజ్భవన్ వర్గాలు తెలిపాయి. కాగా గవర్నర్ తమిళసై రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. ప్రస్తుతం జార్ఖండ్ గవర్నర్గా విధులు నిర్వర్తిస్తున్న సీపీ రాధాకృష్ణన్కు తెలంగాణ గవర్నర్, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. తెలంగాణకు పూర్తిస్థాయి గవర్నర్ను నియమించే వరకు సీపీ రాధాకృష్ణన్ ఈ పదవిలో కొనసాగుతారని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కాగా తెలంగాణ గవర్నర్, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా తనకు బాధ్యతలు అప్పగించడంపై సీపీ రాధాకృష్ణన్ ఎక్స్ వేదికగా స్పందించారు. ఈ బాధ్యతలను గౌ గౌరవంగా భావిస్తున్నానని ఎక్స్లో పేర్కొన్నారు. మాతృభూమికి సేవ చేయడానికి అవకాశం కల్పించారని అంటూ ఆయన ద్రౌ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలకు ధన్యవాదాలు తెలిపారు.